రాణి
నన్ను తీసుకెళ్తున్నారండి.
అమ్మ చలాయ్ ఆలకిస్తున్నావా?
ఏంటి అన్నయ్య ఇవన్నీ ఏంటని మీ రాజుగారి భవనంలోని
ఇవన్నీ ఏంటనుకున్నావు? మా రాజకీయ రాజస్థానంలో ఇవన్నీ మొగ్గలు మల్లెలు విరిజాజనము.
ఏమిటండి అన్ని రాజుగారి భవనంలో మళ్ళీ మొక్కలేనంటన్నయ్యా?
ఎన్ని మల్లె మొక్కలేనమ్మా.
అయ్యి బాబు వెనకాల ఉన్న రెండు లేత మొక్కలేమో.
అమ్మ చలాయ్ నువ్వు చూడాలి.
ఓ అమ్మో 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 అమ్మ సరాయి, ఇవన్నీ మల్లె మొక్కలు అమ్మాయి.
ఏమియా ఏమియా ఏమి ఏంటి అన్ని రాజుగారి భవనంలో మళ్ళీ మొక్కలేనంటన్నయ్యా?
అవునమ్మా అవును.
అయ్యి బాబాయ్ మళ్ళీ మొక్కలు ఎంత బాగున్నాయో అన్నయ్య గారండి.
ఏ ఓయ్ ఆ ఆ
నేను వచ్చేటప్పుడు మళ్ళీ మొక్కలు కోసుకోవడం మర్చిపోయాను అన్నయ్య. ఇందులో రెండు మొక్కలు కోసుకొని నా వెనకాల కుప్పలు పెట్టుకుంటానండి.
ఆ అమ్మా ఏ మొక్క కోసుకున్నా పర్లేదు కానీ అగా లేత మొక్క కోసుకున్నావు అనుకో, అగా లేత మొక్క
ఓయ్ ఆ ఏ బాబు లేత మొక్కలే, ఇదిగో యువతల పక్కన ఉంది వస్తుంది లేత మొక్కే.
ఆ మొత్తం తుప్పని దూడు వచ్చేద్దాం అలాగా.
ఏంటి మొక్కలు కోసుకుంటే తుప్పలు వచ్చేస్తాయా?
ఏమి పూలు వచ్చేటి,
మొక్కలు లేని తుప్పలు పూలు మాకు వద్దురండి అయ్యా.
ఏమి పూలు వచ్చేటి?
మేము రాజానగరం సెంటర్లో తీసుకొచ్చుకుంటాం.
అమ్మా మీకు పల్లెవా?
మా మాకు ఎవరు తీసుకొస్తారో తెలుసా?
దీని మీద ఎంత ఏంటి?
మేము టీఎక్స్ టీవీఎక్స్ ఎస్ఎల్ మీద వెళ్తామండి.
అప్పటి పెట్టలేడమ్మా.
అప్పాజీ బండి ఎక్కడి నుంచి వస్తుందండి? ఆడపిల్ల పెళ్లి చేసి అప్పుల పాలు అయిపోయి ఉన్నాను కదండి.
ఏటమ్మా ఆడపిల్ల పెళ్లి చేసి అప్పుల పాలు అయిపోయావా? అప్పుల పాలు అయిపోయిన వాళ్ళు ఎలాంటి చేసుకుంటారు అమ్మ చిన్న సైను.
ఆహా
ఆ నీకులో నకిలీలు వేసుకోరు.
అలాగే ఉందండి.
ఆ ఆ ఆ ఆ
ఎక్కడికైనా వెళ్తున్నాం ఒక్కో కానీ చెవులేవా చెల్లిని వడ్డానవ్వా అని రోజు కడుక్కొని మళ్ళీ మార్నింగ్ ఇచ్చేస్తానండి.
అమ్మ సంతకాడ అనుకున్నానమ్మ నీ ముఖం చూడగానే.
ఏ ఓరమ్మ ఇవిడేనా ఇవిడేనా ఇవిడే తల్లి మాత్రం దేవారండి.
నేనమ్మా. ఓయ్
అమ్మా మీకే పని నమస్కారమ్మా తల్లి.
దీర్ఘకాలం వద్దులే వెంకట సేడి, దీర్ఘకాలం వద్దులే వెంకట సేడి, త్వరలో కళ్యాణం అమ్మని, ఆ సంతానం కలగమని విత్తానం కలుగుతుంది.
ఏడి దిక్కుమలముండా అంటే కళ్యాణం అవుతుందా? కళ్యాణం అయిన తర్వాత సంతానం కలిగిన తర్వాత విత్తనం అంటే ఏంటండి?
ఆ నలుగురు మొత్తారు చెంట చెంటకి చూపెడతారు.
అవునా, నన్ను మోసేద్దామని చెప్తున్నావు నువ్వు.
చేస్తారు.
ఆ నేను
ఏమిటమ్మా మొగ్గలు మల్లెలు దాజమని నువ్వు నన్ను.
ఆ.